హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియో నిన్నటిదండి. నిన్న నేను వంటగది అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. వంటగది క్లీన్ చేయడానికి ముందు వంట అయితే చేశానండి. రమ్యకి క్యారేజీ పంపించాలి కదండి, అందుకే మా ములక్కాడ టమాటా కూర అయితే చేస్తున్నానండి. బీరకాయ ఉంది, బీరకాయ కూడా వేస్ట్ చేస్తున్నాను అనమాట. రమ్య బీరకాయ సెపరేట్గా చేస్తే తినదండి, అందుకే బీరకాయ కూడా అలవాటు చేయాలని చెప్పి కొంచెం కొంచెంగా అలవాటు చేస్తున్నాను. ఇంక ఇంట్లో కారం అయితే అయిపోయిందండి. రోజు మిరపకాయలు తీసుకురండి కారం పట్టిస్తానని చెప్తున్నాను, ఆయనేమో మర్చిపోతున్నారు అనమాట. ఇంకా ఇవాళేమో కూరలోకి కారం అయిపోయిందండి. ఇంకా ఎండుమిరపకాయలు ఇలా వేయించి మిక్సీలో అయితే పట్టేసి కూర అయితే చేసేస్తున్నాను. ఇంకా ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను కదండి. వంటగదిలో లేని వస్తువులన్నీ ఒక చీటీ మీద రాసిస్తే ఇంకా వాటితో పాటు మిరపకాయలు కూడా తీసుకొస్తారు. ఇంక ఇప్పుడైతే కూరలో కారం అయితే వేసేసుకుంటున్నానండి. నేను రోజు చేసే కూరలన్నీ ఇలాగే చేస్తానండి, ఏమీ వెరైటీలు అయితే చెయ్యనమాట. మాది అమలాపురం కదండి, మా అమ్మ వాళ్ళది. అక్కడ ఉల్లిపాయలు ఎక్కువ వాడతారన్నమాట. నాకు అదే అలవాటు అయ్యింది. ఇక్కడ మేము ఉండే కాడ మా అత్తగారి ఇంటికాడ అయితే ఉల్లిపాయ అనేది తక్కువ అండి. వీళ్ళు ఒక కేజీ ఉల్లిపాయలు అయితే వీళ్ళకి పదిహేను రోజులు, కొంతమంది నెల రోజులు కూడా వాడుకుంటారు. అదే ఉల్లిపాయలు నాకైతే ఒక కేజీ మూడు రోజులకి మించి రావండి. ఎవరైనా చుట్టాలు వస్తున్నారు అంటే ఒకటి రెండు రోజుల్లోనే కేజీ ఉల్లిపాయలు అయిపోతాయి అన్నమాట. అలాగా మీలో ఎవరైనా ఉల్లిపాయలు ఎక్కువ వాడే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. రమ్యకి బాక్స్ పంపించేశానండి. ఇంకా పని అయితే పొద్దున్నే స్టార్ట్ చేశాను. ఇది మధ్యాహ్నం తీసిన వీడియో అండి. పొద్దుటి నుంచి తీసిన వీడియోలు ఫోన్కి ఏం ప్రాబ్లం వచ్చిందో ఏమో, వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయినాయండి. ఇంకా సాయంత్రం అయ్యేసరికి నా పని ఏం మిగిలిందో మీరే చూసేయండి. ఇంతవరకు అయితే సదిరి పెట్టేశానండి. ఇంకా చాలా వరకు పని అయితే ఉందండి. గిన్నెలు రుద్దడం అనేది అయిపోయిందన్నమాట. సదిరి పెట్టడం అనేది ఉంది. ఇంకా పప్పు డబ్బాల్లో పప్పులు ఉప్పులు అయితే వెయ్యాలండి. అది కూడా చాలా పనే ఉంటుంది. ఇంకా హాల్లో సగం పని అయ్యిందండి, ఇంకా సగం పని అలాగే ఉండిపోయింది అన్నమాట. ఇంక ఇవన్నీ రేపొద్దుటే చేసుకుందాం కదా అని చెప్పి ఇంక ఇలా గిన్నెలో వేసి ఈ బల్ల మీద అయితే పెట్టేశాను. ఇప్పటికి టైం తొమ్మిదిన్నర అయితే అయిపోయిందండి. ఇంక వంట చేసే ఓపిక అయితే లేదు నాకు. ఇంకా వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి టిఫిన్ తీసుకురమ్మని అయితే చెప్పేశాను అనమాట. ఇంకా పిల్లలైతే టిఫిన్ చేసేసారండి. ఇల్లంతా శుభ్రం చేసి చాలా రోజులు అయిపోయిందండి, సంవత్సరం అయిపోతుంది. మావయ్య సంవత్సరికానికి చేసాము. మళ్ళీ వంటగది మాత్రమే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను నెలకొకసారి. ఇంక ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేయలేదన్నమాట. ఇంక అందుకని ఇల్లు మొత్తం దులిపేస్తున్నానండి. అది కాక ఎల్లుండ మావయ్య చనిపోయిన రోజు మాట. ఇంకా అలాగే ఉగాది పండగ కూడా కదండి. ఇంక ఇవన్నీ కలిసి వస్తాయి అని చెప్పి ఇల్లంతా ఇలా శుభ్రం చేసి పెట్టుకుంటున్నాను అనమాట.
ఇంకా రమ్య బయట కూడా ఊడ్చేసి కల్లాపు జల్లేసిందండి. ముగ్గు అయితే వేసేసాను అనమాట. ఇంకా పొద్దుటే రమ్యకి బాక్స్ కట్టేసి రమ్యని స్కూల్కి అయితే పంపించేశానండి. నా ఫోన్కి ఏదో అయిపోయిందండి. నేను వీడియోస్కి వాయిస్ ఇచ్చిన తర్వాత వాయిస్ ఉంటుంది, వీడియోలు డిలీట్ అయిపోతున్నాయి అన్నమాట. స్టోరేజ్ స్టోరేజ్ అని కొట్టుకుంటుంది. ఈ వీడియోలు ఎలా తీయాలో ఎలా పెట్టాలో కూడా అర్థం కావట్లేదు. ఫోన్ రిపేర్ వస్తే ఏం చేయాలి? ఇంకా నేను ఏం వంట చేశానంటే రమ్యకి రైస్ అండి, ఇంకా అలాగే టమాటా పప్పు అయితే చేశాను. పొద్దున్నే చేసేసాను ఈ వంట అయితే. వారం చాలా బాగా వీడియోకి వాయిస్ ఇచ్చానండి. వాయిస్ ఇచ్చేసి సేవ్ చేద్దాం అనుకునేసరికి ఇంకా వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయినాయండి. వాయిస్ మాత్రమే ఉంది, వీడియోస్ లేకుండా వాయిస్ నేనేం చేయాలి చెప్పండి. ఇంకా ఆ వీడియోని డిలీట్ చేశానండి. ఇంకా నిన్న మొన్న కూడా వీడియోస్ ఏం పెట్టలేదు కదా. ఇంకా నా ఫోన్కి వీడియోలు తీయడానికే రావట్లేదు అన్నమాట. వాట్సాప్ నుంచి వీడియోలు తీసి నేను ఎడిట్ చేసి యూట్యూబ్లో అయితే పెడుతున్నానండి. ఫోన్లో కెమెరాకి ఫోటోలు వస్తున్నాయి కానీ వీడియోస్ అయితే రావట్లేదండి. సరే స్టోరేజ్ ఎక్కువైపోయిందేమో అందుకే కొట్టుకుంటుందని చెప్పి సిక్స్టీన్ జీబీ మెమరీ కార్డు తీసుకొచ్చి వేశాను. ఇంకా అది కూడా పనిచేయలేదండి. ఇంకేం చేస్తాను చెప్పండి. ఇంకా పొద్దుంటే ఇంకో పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్నానండి. నాకు ఇంకా పని చాలా ఉంది కదండి. అలాగే మిషన్ నేర్చుకునే వాళ్ళు కూడా వస్తున్నారన్నమాట. ఎప్పుడు ఒక అమ్మాయి కదండి, ఇప్పుడు ఇంకొక ఆవిడ కూడా వస్తున్నారన్నమాట. ఇంకా హాల్ అయితే క్లీన్ చేసుకోవాలండి. వీడియో ఇది. బాయ్.